ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన నిరీక్షణ, ప్రభు యొక్క పునరుత్థానము నుండి మనము పొందుతూ ఉన్న ఆ గొప్ప విశ్వాసము, నిరీక్షణ, ఎదురు చూపు. యేసుక్రీస్తు ప్రభు అనేక మార్లు ఆయా స్థలముల్లో శిష్యులకు చెప్పి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉండవలెను అని అపోస్తుడైన పౌలు కూడా చెప్పి ఉన్నాడు. తెస్సలోనికయులకు రాసిన పత్రిక 4:13లో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా కుండు నిమిత్తము, దుఃఖపడకుండా ఉండవు లాగునా అని అర్థం. అంటే ఎప్పుడు మనకు దుఃఖం కలుగుతుంది, ఎప్పుడు మనం వేదన చెందుతాం అనే ప్రశ్నకు మన జీవితంలో, కుటుంబాల్లో ప్రియులు కోల్పోతూ ఉన్నప్పుడు వారిని మళ్ళీ చూడలేము కదా అన్న వేదనతో, దుఃఖముతో మునిగిపోయి మనము నిద్రించిన వారి కొరకు దుఃఖపడతాం. అయితే ఇక్కడ వారు నిరీక్షణ లేని వారైతే దుఃఖపడాలి, కానీ నిరీక్షణ కలిగి ఉన్న వారు దుఃఖపడకూడదు అని కూడా ఈ వాక్యం మనకు ధైర్యపరుస్తుంది. 4:13 1వ తెస్సలోనికయులు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా కుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. కాబట్టి నిద్రించిన వారి గూర్చి మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వారికి ఏమి జరిగింది, మనకి ఏమి జరగబోతుంది అనే విషయాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటిది, యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ప్రాణము సిలువపై పెట్టి ఆయన మృతి చెంది ఉన్నారా లేదా, అది మనము రూఢిగా నమ్మాలి. ఆయన మృతి పొంది ఉన్నారు మరియు మూడవ దినమందు ఆయన తిరిగి లేచాడు. అది మనము సర్వలోకముల చరిత్ర ఆధారాలుగా మనము నమ్ముతూ ఉన్నాం. విశ్వాసులుగా దేవుని యొక్క లేఖనాలను బట్టి నమ్ముతూ ఉన్నాం.
అయితే ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు మూడో దినమందు మృతి పొంది సమాధి నుండి తిరిగి లేచునని మనము నమ్మినప్పుడు అదే ప్రకారము మనము కూడా యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. అనగా యేసునందు నిద్రించిన వారు అనగా యేసుక్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచి వారి పాపములు ఒప్పుకొని వారు పశ్చాత్తాపడి వారు బాప్తిసం పొందిన తర్వాత నూతన సృష్టిగా మార్చబడ్డారు. కాబట్టి అట్టి వారు యేసు క్రీస్తు ప్రభు ఏం చేస్తున్నారు? చనిపోయిన వారి యొక్క ఆత్మలను పరదేశంలో ఉంచుతున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఒకనాడు ఆయన వారందరిని వెంట పెట్టుకొని వచ్చును అనే మాట ఇక్కడ చూస్తున్నాం. వారందరూ అంటే ఎవరు? యేసు క్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారు, వారు పాపములు ఒప్పుకున్నవారు, వారు బాప్తిసం పొందినవారు. వారిని పరదేశంలో ఉంచున్నాడు. కాబట్టి ఆ దినమందు వారిని పరిశుద్ధులను దేవదూతల సైన్యములను వెంట పెట్టుకొని ఆ ప్రభువు కూడా వెంట పెట్టుకొని వచ్చును. If we believe that Jesus died and rose again, even so them also which sleep in Jesus will God bring with them. అందరూ కాదండి, ఈ భూమి పుట్టించినప్పటి నుంచి చాలా బిలియన్స్ ఆఫ్ పీపుల్ చనిపోయి ఉన్నారు. వారందరూ కూడా పరదేశంలో లేరు. వారందరూ కూడా రెండు విభాగాలుగా ఉన్నారు. ఒకరు యేసుక్రీస్తు ప్రభు నందు విశ్వాసం ఉంచిన వారు పరదేశంలో ఉన్నారు, వేచి ఉన్నారు. మరొక ఆ గ్రూపు వారు యేసునామమును విశ్వాసం ఉంచలేదు, రిజెక్ట్ చేశారు. కాబట్టి వారు ఆ యొక్క కటిక చీకటిలో పాతాళంలో ఉన్నారు. కాబట్టి మనము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభువు రాకడ కొరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. కాబట్టి ఇంకా యేసు క్రీస్తు ప్రభు రానై ఉన్నారు. ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు మొట్టమొదట మనము పైకి వెళ్ళము. అనగా యేసు క్రీస్తు ప్రభు నామనందు విశ్వాసం ఉంచి ఆయనలో కొనసాగుతున్న వారు దేవుని చేరవలసిన వారై ఉన్నారు. అయితే వారు ఎప్పుడు చేరతారు? మొట్టమొదటిగా ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వారు, చనిపోయి నిద్రించిన వారు, వారు మహిమ దేహము కలవారై వారు పునరుత్థానములో పైకి వస్తారు. వారిని వెంట పెట్టుకొని ఆ ప్రభు మహా దేవదూతల సైన్యముతో ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనము కూడా మార్పు చెందుతాం. సజీవులమై నిలిచి ఉండు మనము మార్పు చెందుతాం. అప్పుడు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. మొట్టమొదటిగా వారికి దేవుడు అవకాశం ఇచ్చాడు. క్రీస్తునందు విశ్వాసముంచి ఈ లోకము వారి యాత్ర ముగిసిన వారు పరదేశంలో ఉన్నారు. వారు మహిమ దేహము కలవారై వారు ఏం చేస్తారు? మొదట ఆ క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ప్రభువును ఏకముగా ఎదుర్కొంటాం. అనగా చనిపోయిన వారు మహిమ దేహం కలిగి ఉన్నారు, వారిని ఆ గుంపును మనం కూడా కలుసుకుంటాం. కాబట్టి ఆ వారితో ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనిపోబడదుము అనే మాట తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4:17లో ఖచ్చితంగా వ్రాయబడి ఉంది. కాగా అప్పటి నుండి ప్రభుతో సదాకాలము ఉంటాం. ఇది అద్భుతమైన మన యొక్క భవిష్యత్తు. ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు నన్ను పట్టుకుని ఉన్నావు అని కీర్తనాకారుడు వ్రాసినట్టు ఆ ప్రభు ఎన్నడు విడువడు, ఎడబాయడు. అట్టి దేవుడు. కాబట్టి మనము మేలుకొని ఉన్నాను, నిద్రపోవచ్చున్నాను, ఆ ప్రభుతో జీవిస్తాము. కాబట్టి ఆ ప్రభుతో జీవించే నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందారు. మరణించి మూడో దినమందు ఆ మృత్యువును చీల్చివేసి సమాధిని గెలిచి ఆ ప్రభు ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే, అనగా విశ్వాసంలో మీరందరూ ఎలాగ జీవించుచున్నారో అలాగే మీరు ఇంకా కొనసాగాలి, ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలగ చేసుకోవాలని ప్రభు చెప్తున్నారు. ఇక్కడ మరొక సంగతి, యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటల్లో యేసు ఏమన్నాడు మార్తతో? లాజరు చనిపోయి 3 రోజులు అయిపోయింది, 4వ రోజుకు ప్రభు వెళ్ళారు. కాబట్టి అందుకు యేసు పునరుత్థానం జీవము నేనే, కాబట్టి అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. మార్త అంటుంది, యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం నేనే అంటే అంత్యదినమున పునరుత్థానం ఉందని నాకు తెలుసు, అప్పుడు అంత్యదినమున పునరుత్థానమందు ఈ యొక్క లాజరు లేచునని నేను ఎరుగుదును అంటుంది. అయితే ప్రభు ఏమన్నారు? అందుకు యేసు, పునరుత్థానము నేనే, జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. అక్కడ చనిపోయిన లాజరు గురించి ప్రభు చెప్తున్నాడు. చనిపోయినను ఆయన బ్రతుకును. కాబట్టి ఎందుకంటే పునరుత్థానములో జీవమున్నది. జీవ పునరుత్థానమునకు, మరణ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు మరణ పునరుత్థానమునకు, మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు వెళుదురు అని దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నాం. అనగా ఏంటి మేలు చేయుట అనగా యేసుక్రీస్తు ప్రభువును మనము అంగీకరించుట, ఆయన నా కొరకు లోకమునకు వచ్చి ఉన్నారు అనేది విశ్వసించుట, మన హృదయము విప్పి మన పాపములు ఒప్పుకొని ఆయనకు హృదయం లోపలికి రమ్మని ఆహ్వానించుట, అది దేవుని సన్నిధిలో మేలు, మంచి పని. మంచి పని అంటే దాన ధర్మాలు కాదు, వస్త్రాలు ధర్మం కాదు, వారికి ఇల్లులు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం అవి కాదు. అవన్నీ కూడా మెటీరియలిస్ట్ థింగ్స్. వాటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు. నీకు మేలు కలుగునది ఏదనగా యేసు క్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచుటే. కాబట్టి కీడు చేసిన వాడెవడు? విశ్వసించని వాడు. యేసు క్రీస్తు ప్రభును విశ్వసించని వాడు మరియు యేసు క్రీస్తు ప్రభు నామమునందు ఏం చేస్తున్నాడు? ఆయన రిజెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి అట్టి వారి గురించి ప్రభు ఏం చెప్తున్నాడు? మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు ఎక్కడికి? తీర్పు పునరుత్థానం. అనగా తీర్పు కూడా ఉన్నది. ఎందు గురించి వీరు లేపబడుతున్నారు మృతులు? తీర్పును ఎదుర్కొనుటకు. ఎందుకు? వారు యేసుక్రీస్తు ప్రభువును రిజెక్ట్ చేశారు కాబట్టి. కానీ యోహాను సువార్తలు 5:24లో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసముంచి ఆయన సన్నిధిలో పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏం కలుగుతుంది? నిత్య జీవము కలుగుతుంది, తీర్పు కొట్టివేయబడుతుంది, పాపములన్నీ ఆయన రక్తము చేత కడగబడుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మరి అద్భుతమైన సందేశము మనము నమ్మాలి, దేవుని యొక్క మాటలను నమ్మాలి. అప్పుడు మనము చాలా జాగ్రత్తగా ప్రభు యొక్క నామాన్ని మనము అర్థం చేసుకుంటాం. కాబట్టి తీర్పు తీర్చుటకు యేసుక్రీస్తు ప్రభుకి ఏముంది? అధికారం కలది. అది ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఇంకా డిసైడ్ అయిపోయింది, కానీ ఎప్పుడు వస్తుందో అది మనకు తెలియదు. కాబట్టి దీని గురించి ఆశ్చర్యపడవద్దు. యోహాను సువార్త 5:28, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం వింటారు.
సమాధుల్లో ఉన్నవారు అనగా మేలు చేసిన వారు, కీడు చేసిన వారు అందరూ కూడా వింటారు. ఆ ప్రభు శబ్దం వినగానే మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, యోహాను సువార్త 5:29. కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరు. And shall come forth they that have done good unto the resurrection of life, and they have done evil unto the resurrection of damnation, condemnation. నా ప్రియులారా, ఈ రోజున ఈ వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నాకు ఏమీ జరగబోతుంది, నేను నా ఇష్టానుసారంగా జీవిస్తే నాకేంటి, మీకేంటి, నా ఇష్టం, ఇది నా లైఫ్, నా డబ్బులు, నా ఆరోగ్యము, నా శక్తి, నా బలము అని అనుకుంటావా? ప్రభు అంటున్నాడు, ఒక రోజున్నది, ఒక కాలం వచ్చినది. కాబట్టి మేలు చేసిన వాడుగా యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించిన వాడు, వాడు ఏం చేస్తాడు? జీవ పునరుత్థానమునకు, జీవములోకి ప్రవేశించుటకు ఆయన మహిమగల దేహము కలిగిన వాడై ఆయన పునరుత్థానములో మరణము నుండి బయటికి వస్తాడు. కీడు చేసిన వాడు, యేసుక్రీస్తు ప్రభువును ఎగతాళి చేసి విసర్జించిన వారు, అంగీకరించిన వాడు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే యోహాను సువార్తలో ఇలాగ వ్రాయబడి ఉంది. యోహాను సువార్త 3:36 వచనం చూసినప్పుడు, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారుడెవరు? యేసు క్రీస్తు ప్రభు, జనతైక కుమారుడు. ఆయన యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. నువ్వు కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా? ఆయన దగ్గర నువ్వు పాపములు ఒప్పుకున్నావా? ఆ ప్రభు నా దేవుడు, నా రక్షకుడని నమ్మేవా? ఆయన నా కొరకు ఈ లోకమునకు వచ్చిన ఆ సర్వశక్తి కలిగిన రక్షకుడు అని నువ్వు నమ్మేవా? నమ్మినట్టయితే నీకు నిత్య జీవము కలుగుతుంది. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలుచును. వాని వెనకాల తరతరాలకి కూడా ఉగ్రత కంటిన్యూ అవుతుంది. నా ప్రియులారా, ఎంత భయంకరమైన విషయం ఇది. ఇది నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు సరి చేసుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడైతే నిద్రించిన వారిలో యేసు క్రీస్తు ప్రభు ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. ఆయన నామమునందు విశ్వాసం ఉంచితే నీవు కూడా ఆయనతో పాటు పునరుత్థానములో పాలు పంపులు పొందుతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకనగా యేసు క్రీస్తు ప్రభు క్రీస్తునందు అందరూ బ్రతికించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి వాడు తన తన వరుసలో బ్రతికించబ.